చెప్పేసి నేను ముగిస్తాను. ఈయన పేద బడుగు బలహీన వర్గాల నాయకులు ఎవరున్నా ఉన్నారు ప్రపంచంలోనే దేశంలోనే అంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఖచ్చితంగా చెప్పగలం. ఈనాడు ప్రభుత్వం ఎలా ఉందంటే ఇచ్చేనమ్మ వాయినం అంటే పుచ్చుకునేనమ్మ వాయినం టైప్లో ఉంది. కానీ అంటే ఏదైనా ఇచ్చిపుచ్చుకోవడం, మెడికల్ కాలేజీలు చూస్తే దారాదత్తం చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం నడుస్తూ ఉంది. అంటే అది ఇచ్చే గుణం వాళ్ళ యొక్క ఆ యొక్క కాంట్రాక్టులు తీసుకున్న వ్యక్తుల దగ్గర ఇల్లు పుచ్చుకోవడం, ఇంత దరిద్రమైన పాలన ఈ యొక్క రాష్ట్ర కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ఏ వర్గాలు కూడా పూర్తి స్థాయిలో సంతృప్తిగా లేరు. అన్ని వర్గాల ప్రజలు, రైతులు, అలాగే యువత కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, మా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకోవాలనే యొక్క దృఢ సంకల్పంతో ఉన్నారు. మీకు అందరికి కూడా తెలిసిందే, 2019 నుంచి మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2024 దాకా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్న ఏ నాయకులు కూడా ఎలక్షన్స్ ఒక సంవత్సరం ముందు వాళ్ళు విధుల్లోకి రావడం జరిగింది. ఈ పరిస్థితి అలా లేదు. 6 నెలలు గడవక ముందే మేము వద్దన్నా కానీ జనాలు తండోపతండాలుగా వస్తున్నారంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నదనేది తాటతెల్లం అవుతా ఉందని కూడా సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు ఎల్లవేళలా వాళ్ళ కుటుంబానికి ఆయన యొక్క ఆశీర్వాదాలు ఉండాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.